శ్రీ మాత్రే నమః. దుర్గాదేవి నవరాత్రుల్లో అమ్మవారు చివరి రూపంలో అంటే చివరి రోజు మనకి దుర్గాదేవి రూపంలో దర్శనమిస్తుంది. అయితే అమ్మవారు దుర్గాదేవిగా ఏ విధంగా ఆవిర్భావం చెందింది అనేది మనం ఒక కథ ద్వారా తెలుసుకుందాము. దుర్గా అంటే శక్తి, దేవి అంటే అమ్మవారు. దుర్గాదేవి అనగా శక్తి, పరాశక్తి. సింహవాహనంపై కూర్చొని ఉంటారు అమ్మవారు. పది చేతులతో కలిగి ఉండి ప్రతి చేతిలో ఒక్కో ఆయుధం ఉంటుంది. త్రిశూలం, ఖడ్గం, శంఖం, చక్రం, గద, ధనస్సు, బాణం, కమలం, ఖడ్గం మొదలైన అమ్మవారి రూపంలో కరుణాపూరితమైన అమ్మవారితో పాటు ఆగ్రహం కలిసిన శాంతి మరియు శక్తి స్వరూపిణిగా అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. భక్తులను రక్షించేది, దుష్టులను సంహరించేదిగా అమ్మవారు మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే దుర్గాదేవి కథ ఏమిటి అంటే మహిషాసురుని వధ. మహిషాసురుణ్ణి ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు కఠిన తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి ఒక స్త్రీ తప్ప మరెవరు నన్ను చంపరాదు, సంహరించరాదు అంటే మానవులు కానీ దేవతలు కానీ మళ్ళీ జంతువులు కానీ ఎవరు నన్ను సంహరించకూడదు అనే వరాన్ని పొందుతాడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గర నుండి. ఆ వరాన్ని పొందిన తర్వాత మహిషాసురునికి అడ్డుకట్ట లేకుండా పోయింది. ఇదంతా చూసి త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వాళ్ళ వాళ్ళ శక్తులను ఒక దగ్గర కలిపి మహాశక్తిని సృష్టించారు. ఆ శక్తే అమ్మవారు దుర్గాదేవి. ఆమె సింహవాహనంపై ఆయుధాలతో శోభిస్తూ మహిషాసురుణ్ణి యుద్ధంలో తొమ్మిది రోజుల పాటు చంపడానికి పోరాడింది. పదవ రోజున మహిషాసురుని వధించేసింది. అందువల్ల తొమ్మిది రోజులు నవరాత్రులు జరుపుకుంటాము. పదవ రోజు విజయదశమి దసరాగా జరుపుకుంటాము. అంటే చెడుపై మంచి గెలిచింది. అమ్మవారు చెడును సంహరించేసి మనందరికీ ఆనందాలను ఇచ్చింది. కాబట్టి దసరా అనే పండుగను విజయదశమిగా ఎంతో ఆనందంగా పిల్ల పాపలతో మనము ఇంటిల్లపాది కొత్త బట్టలను ధరించి పొద్దున పూట అమ్మవారి పూజను చేసి నైవేద్యాలను వండి అదే అమ్మవారికి మనం నైవే నివేదించి తర్వాత మనం ప్రసాదంగా స్వీకరించి సాయంకాలం సంధ్యా సమయంలో మనము ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత శమి చెట్టు పూజ చేసుకొని వచ్చి ఇంట్లో విజయదశమి పండుగను చేసుకోవడం జరుగుతుంది. మీరందరూ కూడా అమ్మవారి యొక్క నవరాత్రుల విశిష్టతను మా ఛానల్లో వీక్షించినట్లయితే, మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and comment to my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. శ్రీ మాత్రే నమః. రేపటికి విజయదశమి శుభాకాంక్షలు మీ అందరికీ. మీ అందరిపైన అమ్మవారి కృప ఉండాలని కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్. మీ Ammawari Deevena ఛానల్.